ఉంది. 150 అడుగుల దగ్గర ఇది మనకి పాత బౌండరీ కాబట్టి దీనికి ఏమాత్రం డిస్ప్యూట్ ఉండదు. ఇక్కడ మనము మొదలు పెట్టుకోవచ్చు నిర్మాణం. ఇక్కడ మన నిర్మాణం మొదలు పెట్టుకోవచ్చు.
ఏమనుకున్న తర్వాత ఇక్కడ తొవ్వలు అవుతుంది, రోడ్డు మధ్యలో అయితే బాగుండదు అన్నాక మళ్ళీ వీళ్ళకి ఇక్కడ విశ్వనాథ్ ఇక్కడ మనం పోయిన వారు యాక్చువల్ ఫౌండేషన్ ఆడనే అనుకున్నాం. అప్పుడు ఆ రోజు
ఇక్కడ నిలబడ్డాము. ఈ పాయింట్ దగ్గరికి మనం వెళ్తాం. మనం వెళ్తాం ఈ పాయింట్ దగ్గర.
అంటే ఈ రోడ్ ఏదో ఇది ఉంటుంది.
ప్రాకారం
మీరు పర్టికులర్ యాక్సెస్ ఉంది. నాకు కూడా మీరు కమిషనర్ హోదానో లేకపోతే అసిస్టెంట్ కమిషనర్ హోదానో ఇవ్వచ్చు తర్వాత. ఆ విధంగా పనిచేస్తా. మన మూర్తి గారు మాగే
రోడ్ మీదకి వస్తుంది.
ఈ ద్వారం దగ్గరికి సార్, ఇది గ్రీన్ లైన్ ద్వారం, మనం ఒరిజినల్ లైన్ ఇదిగోండి, ఇదే లైన్.
ఇది
ఈ గ్రీన్ లైన్ అంతా కూడా ఒరిజినల్ లైన్, ఒరిజినల్ లైన్. ఇది ప్రాకారం, ద్వారం ఇక్కడ ఉంది. ఈ ద్వారం ద్వారం దగ్గర 38 ఫీట్లు రోడ్డు మధ్యలో వస్తుంది.
ఇది ఆంధ్ర బ్యాంక్, పాత ఆంధ్ర బ్యాంక్ కదా.
ఇది ద్వారం సార్. ఇది
లైన్ చూడు, లైన్ కలుపుకుంటే ఆ లైన్ చూడు. కలెక్టర్ గారు వైస్ చైర్మన్ సార్.
అన్న వస్తున్నా.
ఇది కాదు,
గుడి గోపురం కనబడతలేదా? జరుగుతారా సారు?
ఎంట్రన్స్ కంటిన్యూ అవుతుంది. ఈ తోరణం తీసి
గోపురం ఉండాలి, ఎంట్రన్స్ ఉండాలి. ఉత్తర అది తీసినాం అనుకో, అక్కడి నుంచి డైరెక్ట్ కనిపిస్తుంది. 70 ఫీట్.
ఇది 70 ఫీట్.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజస్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దరిమిలా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మాచులు మేడం సురేఖ గారు, ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, సుమారు వేములవాడ ఆలయ విస్తీర్ణానికి 76 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కావింపజేసి, అన్నసత్రానికి 35 కోట్లు కావింపజేసి, వేనాడు దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి కూడా చేయాలి. రెండు కళ్ళలాగా అటు పట్టణాభివృద్ధి ఇటు దేవాలయ అభివృద్ధి అని చెప్పిన క్రమంలో 47 కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు 2024-25 ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో 50 కోట్లను, 25-26 బడ్జెట్లో ఒక 100 కోట్ల రూపాయలను కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకు పోయే క్రమంలో ఇప్పటికే అన్న సత్రానికి 35 కోట్లకు సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం శైలజ రామయ్యర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, అదేవిధంగా వీటీడీ వైస్ చైర్మన్గా ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు, స్థపతి, అదేవిధంగా ఆర్కిటెక్ట్ విభాగము, ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి బృందము, ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి నిపుణుల బృందము, వేలాడ దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా బ్రాహ్మణోత్తములు, ఇంతకుముందు అనువంశిక అర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలను మ్యాప్ల ద్వారా కూడా చూసి క్షేత్రవాడ రాజరాజేశ్వర ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యథావిధంగా కొనసాగుతాయి. ఎక్కడ కూడా ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని చెప్పిన మాటను కూడా ఈ సందర్భంగా పనులు జరిగే క్రమంలో భక్తులకు భీమేశ్వరాల్లో జరిపేటువంటి ఆలయాన్ని కూడా సందర్శించి అక్కడ కూడా తాత్కాలికంగా ఏమేమి ఏర్పాటు చేయాలి, క్యూ లైన్లు, వసతి, అక్కడ అభిషేక మండపాలు, లేదంటే కళ్యాణ మండపాలు, లేకపోతే సత్యనారాయణ పూజలు చేసే వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తి కూడా చూసేటువంటి కార్యక్రమం. అక్కడ శంకర్ మఠం ఉన్న స్థలాన్ని వాడుకోవాలని, అక్కడ వేద పాఠశాల ఉన్న స్థలాన్ని కూడా వాడుకోవాలని, ఇప్పుడు ఇక్కడ ఏ జనరేటర్ రూమ్ నుంచి కూడా నూతనంగా క్యూ లైన్లు వేసుకొని వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తి కూడా చూడాలని చెప్పినటువంటి ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి రావడం జరిగింది.
గుడి రెస్టోరేషన్కి వారు శాంక్షన్ ప్రకటించారు. ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి మన గౌరవ వేములవాడ శాసనసభ్యులు వారు ఈరోజు మాతో పాటు డిపార్ట్మెంట్తో పాటు డీటెయిల్డ్ మీటింగ్ కండక్ట్ చేసి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఆగమాల్ని, తర్వాత వాస్తుని మనము మైండ్లో పెట్టుకొని చేస్తున్నటువంటి పునర్నిర్మాణం ఎక్కడ కూడా ఇబ్బంది కార్యక్రమం లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము డిస్కషన్ చేసి మొదలు పెట్టబోతున్నాము.